Welcome to our channel Maata Muchata. Telugu TV సీరియల్స్లలో top సీరియల్స్లో ఒకటిగా Mogali rekhulu అప్పట్లో పేరు తెచ్చుకుంది. అప్పట్లో బుల్లితెరపై ప్రసారమైన Mogali rekhulu serial అంటే పెద్ద హిట్ అనే చెప్పాలి. ముఖ్యంగా మహిళా అభిమానులను ఈ సీరియల్ ఎంతగానో అలరించింది. ఇక ఇందులో నటించిన నటీమణులు కూడా ఇప్పటికీ ప్రేక్షకుల మదిలో నిలిచిపోయారు. అంతగా వారి నటనతో వారి అభిమానులను అలరించారనే చెప్పాలి. ఇక ఈ సీరియల్లో దయా పాత్ర పోషించిన పవిత్రనాథ్ ఎంతో ఫేమస్. ఈ సీరియల్తో పవిత్రనాథ్కు మంచి గుర్తింపు లభించింది. ఇక ఈ సీరియల్ తర్వాత ఎన్నో అవకాశాలను కూడా దక్కించుకున్నాడు. అయితే తాజాగా అందిన వార్త పవిత్రనాథ్ మరణించారు. చిన్న వయసులో ఆయన మరణించడం చాలా బాధాకరమని చెప్పాలి. కాగా ఆయన మరణ వార్తని పలువురు బుల్లితెర నటులు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. రెస్ట్ ఇన్ పీస్ అంటూ పవిత్రనాథ్ ఫోటోని షేర్ చేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ పోస్ట్ చేశారు. మరి ఆయన మరణానికి గల తగిన కారణాలేవి ఇప్పటి వరకు తెలియదు. కాగా 2009లో శశిరేఖ అనే అమ్మాయిని పవిత్రనాథ్ వివాహం చేసుకున్నాడు. కాగా ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అతడి భార్య శశిరేఖ అప్పట్లో పవిత్రనాథ్పై సంచలన ఆరోపణలు కూడా చేసింది. ఆయనకు ఆడవాళ్లపై పిచ్చి అంటూ తనను మోసం చేశాడంటూ మీడియాకెక్కింది. ఇప్పుడు నటుడు పవిత్రనాథ్ అకాల మరణంతో ఆయన కుటుంబ సభ్యులంతా కన్నీటి పర్యంతమవుతున్నారు. అలాగే పలువురు బుల్లితెర నటులు కూడా తీవ్ర భావోద్వేగానికి లోనవుతూ మరి ఆయన అకాల మరణానికి సరైన కారణాలేంటో త్వరలో తెలియనుంది. ఏదేమైనా చిన్న వయసులోనే పవిత్రనాథ్ మృతి చెందడం నిజంగా షాక్ అనే చెప్పాలి. మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
Maata Muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.